ఈరోజు రెసిపీ ఉడికించే పని లేకుండా వెరైటీగా ఎగ్ కర్రీని ఈ విధంగా చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని తీసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు త్వరగా యాగాలి అని అంటే సాల్ట్ని యాడ్ చేయాలి. నేను ఒక టీ స్పూన్ తోటి హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం పసుపును కూడా యాడ్ చేశాను. స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి లో టు మీడియంలోనే ఉంచుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ని తీసుకొని పచ్చివాసన పోయే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మసాలాలను యాడ్ చేయాలి. ఒక టీ స్పూన్ తోటి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పచ్చిధనియాల పౌడర్, నేను ఇంట్లో చేసిన ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేశాను. మీ దగ్గర ఏ గరం మసాలా ఉంటే అది యాడ్ చేయండి. మసాలాలు యాడ్ చేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. 2 టమోటాలను గ్రైండ్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. ఇంకొంచెం పుల్లగా కావాలనుకుంటే ఇంకొక టమోటానైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం చింతపండు పులుసునైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ కర్రీని టమోటోలకు బదులుగా మొత్తం చింతపండు పులుసుతోటైనా చేసుకోవచ్చు. ఎలా వీలుగా ఉంటే అలా చేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేస్తున్నాను. మీరు యాడ్ చేసేటప్పుడు కారము ఎంత తింటారో అది చూసి యాడ్ చేసుకోండి. ఈ టమాటో ప్యూరీ ఉడికిందని తెలియాలి అని అంటే పైకి ఆయిల్ కనపడతా ఉంటుంది, అప్పుడు మనము వాటర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిని 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. పెరుగు ఉంటే యాడ్ చేయండి, లేకపోతే వదిలేసేయండి. కొంచెం పెరుగు యాడ్ చేయటం వల్ల టేస్ట్ కొద్దిగా పెరుగుతుంది, దానికోసమని యాడ్ చేశాను. ఈ గ్రేవీలో ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి టేస్ట్ చూసి సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న మసాలాలు అన్నీ కరెక్ట్గా నేను చేసే కర్రీలో సరిపోయాయి.
నేను ఈ కర్రీలోకి 4 ఎగ్స్ని తీసుకొని ఈ విధంగా పగలగొట్టి ఒక గిన్నెలో తీసుకున్న తర్వాతకే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గానైనా యాడ్ చేయండి. నేను మొదట్లో డైరెక్ట్గానే యాడ్ చేసేదాన్ని, కానీ 2-3 సార్లు ఎగ్ పెంకులు కర్రీలో పడిపోయాయి. అవి ఎతకటం కోసమే చాలా టైం పట్టేది. ఇప్పుడు మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక గరిటెతోటి చిన్నగా తిప్పివేయండి. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలా తిప్పిన తర్వాత మూత పెట్టి 2 మినిట్స్ ఉడికించుకోవాలి. కొత్తిమీరను కూడా యాడ్ చేసి మూత పెట్టేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. నేను చేసిన ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.